I C D S project Mangalagiri పరిధిలోని మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ మండలం నందు కిషోరి వికాసం మండల స్థాయి శిక్షణ కార్యక్రమాన్ని ఈద్గా కమ్యూనిటీ హాల్లో బుధవారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు కిషోరి బాలబాలికలకు జీవన నైపుణ్యాలు, ఆరోగ్యం, విద్య, పోషకాహారం, అక్రమ రవాణా, లైంగిక నేరాలు, ఆత్మరక్షణ, లింగ వివక్ష, బాల్య వివాహాలపై అవగాహన, ఉపాధి నైపుణ్యాలు మొదలగు అంశాలపై ప్రాముఖ్యత తెలిపేందుకు మండలం, మున్సిపాలిటీ స్థాయిలో నోడల్ టీచర్లు, జూనియర్ లెక్చరర్స్, పంచాయతీ వార్డు సెక్రటరీలు, మహిళా పోలీసులు, education welfare assistants, A N M, anganwadi వర్కర్స్కు జిల్లా స్థాయి శిక్షకుల ద్వారా మండల స్థాయి శిక్షకులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. టీఓటీస్ శిక్షణ ఇచ్చిన వారు పి సంధ్యారాణి ఆరోగ్యం, పోషకాహారం, ఋతుక్రమంలో పరిశుభ్రత పైన, పి నవనీతం నాణ్యమైన విద్య, సిహెచ్ సుహాసిని లింగ వివక్ష, అక్రమ రవాణా, లైంగిక నేరాలపైన, కె మరియరాణి జీవన నైపుణ్యాలు, ఉపాధి అవకాశాలపైన, బి వాసంతి మానవ అక్రమ రవాణా, బాలలపై లైంగిక నేరాలు, అలాగే పి రత్నకుమారి బాల్య వివాహం నిషేధ చట్టం, స్వీయ రక్షణ మొదలగు అంశాలపై శిక్షణ ఇచ్చారు. తొలుత ఐసిడిఎస్ ప్రాజెక్ట్ మంగళగిరి సిడిపిఓ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నగరపాలక సంస్థ additional commissioner K Shakuntala, M P D O T Suguna, మండల విద్యాశాఖ అధికారి ఎన్ బాబు, జిల్లా శిశు సంరక్షణ అధికారి విజయ్ కుమార్, శిశు అభివృద్ధి పథకపు అధికారి ఏ సులోచన, శిశు అభివృద్ధి అదనపు పథకపు అధికారి కె సరిత, సూపర్వైజర్లు B G Bhavani, B Nirmala, P Shiromani, G Vijayalakshmi, V Sridevi, G Venukumari పాల్గొన్నారు.
లోపల ఉండే ఎదుగుదలే పిల్లలకు సంబంధించిన ఎదుగుదల. ఆ తర్వాత అంటే నేను చెప్పేది మన బ్రెయిన్ డెవలప్మెంటు, మన అవగాహన, మనం ఏ విషయాన్నైనా ఎలా ఎనలైజ్ చేసుకోగలుగుతాము అనేది ఇప్పుడు మనం చేస్తాం కానీ ఆ పని యాక్చువల్గా దీనికి బీజం ఎక్కడి నుంచి పడుతుందంటే, దీనికి బీజం పడే మార్గం ఎప్పుడు సున్నా నుంచి, అంటే తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి మూడు సంవత్సరాల లోపల ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డెవలప్మెంట్ ఉంది. Brain development eighty five percent ఉంది. నమ్ముతున్నారా? నేనైతే చాలా ఆశ్చర్యపోయాను ఈ విషయం. Eighty five percent development below three ఇయర్సే జరుగుతుంది. తర్వాత ఆరు సంవత్సరాల లోపల ఇంకొక ఐదు పర్సెంట్ జరుగుతుంది. ఆరు సంవత్సరాల వీళ్ళందరూ ఎక్కడున్నారు పిల్లలు అని చెప్పి పై లెవెల్లో అనలైజ్ చేస్తే వీళ్ళందరూ ఎక్కడున్నారు? అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నారు. సో ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాల వైపు మళ్ళుతున్నారు. పిల్లల్ని మనం సరైన పద్ధతిలో తీసుకెళ్ళాలి అంటే అంగన్వాడీ కేంద్రాల్లో రకరకాల కార్యక్రమాలు చేయించాలి అని చెప్పి ఆరు సంవత్సరాల్లో పిల్లల కోసం రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా గతంలో మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు కూడా ఏమిస్తున్నాము, దేని మీద ఫోకస్ ఎక్కువగా పెట్టారు? పోషణ.
పోషణ మీద పెట్టారు. పోషణతో పాటు ఇప్పుడు ఏం కావాలి? చదువు కూడా. పడాయి బి, పోషణ బి, పడాయి బి, రెండూ కావాలి. పడాయి అంటే ఏమైనా బుక్స్ ఇచ్చి చదివిస్తామా? కాదు, నేర్చుకునేది ఏదైనా చదువే. మూడు సంవత్సరాల లోపల పిల్లలకు కూడా ఏమేమి కార్యక్రమాలు చేయాలి, మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపలకి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి నేర్పాలి. మరి ఇప్పుడు మరి ఆల్రెడీ కిషోరి వయసులోకి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు కదా, పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, మరి వాళ్ళ కార్యక్రమాలు వద్దా? ఇక్కడ మీరు బ్యానర్ చూస్తుంటారు. ఈ బ్యానర్లో రకరకాల యాక్టివిటీస్ మనం వాళ్ళతో చేయించాల్సి ఉంది, వాళ్ళకి ఆ రకమైన అవగాహన కల్పించాల్సి ఉంది. ఈ వీటి గురించి మనం ఏమి చేస్తే వీళ్ళకి ఈ అవగాహన కలుస్తుంది అని దానికోసం స్టేట్ లెవెల్లో ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ లెవెల్ ట్రైనింగ్ ఇచ్చారు. డిస్ట్రిక్ట్ లెవెల్ ట్రైనింగ్లో మన మండల స్థాయి ట్రైనింగ్ ఇవ్వడానికి టీఓటీలు తయారు చేశారు. ఇక్కడ ఆరుగురు టీఓటీలు ఉన్నారు. టీఓటీలు ఒకసారి పైకి వస్తారమ్మా? టీఓటీలు ఒకసారి పైకి వస్తారా? మీరు కూడా రండి అమ్మా, ట్రైనింగ్ అయిన వాళ్ళు మీరు కూడా రండి.
నిజానికి ఒక చక్కటి కార్యక్రమము. మనకి కిషోరి బాలిక వికాసంలో ఏదైతే ఆడపిల్లని అన్ని రకాల, ఇక్కడ ఒక రకమని కాదు, ఆరోగ్య రీత్యా, ఎడ్యుకేషన్ రీత్యా, అదేవిధంగా సెల్ఫ్ డిఫెన్స్, అదేవిధంగా సోషల్ అంటే ఈ సోషల్ ఎలిమెంట్స్ అంటే బాల్య వివాహాలు కావచ్చు, అదేవిధంగా అనేక ఇప్పుడు సంఘంలోని లింగ వివక్ష, ఇట్లాంటి అన్ని విషయాల పరంగా అవగాహన కల్పించడం కోసం, వారిని సెల్ఫ్ సస్టైనబుల్గా చేయడం కోసం ఆ బాలికల్ని మనం దానికి ఏర్పాటు చేయబడ్డ ఒక శక్తి, ఒక దానికోసంగా నడుస్తున్న సైనికులుగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో భాగస్వాములు అయినందుకు మనందరము సంతోషించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లేడీస్గా ఉండి స్త్రీ యొక్క ముందడుగుకు మనం తోడ్పడుతున్నాము. ఏదైతే ఇప్పుడు ఒక దశ రావటంలో బాల్య దశలో మనం ఏం చెప్పినా కూడా వాళ్ళకి ఆ రోజు తెలిసేది కాదు. కానీ పదకొండు సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల వయసు అనేది అది చక్కటి ఆడపిల్ల తనకి తానుగా నిలబడటానికి ఏర్పాటు చేసుకునే మంచి దశ. ఆ సమయంలో సరైన గైడెన్స్ దొరికినట్లయితే ఆరోగ్యపరంగా కావచ్చు, తనకుండే స్టిగ్మా చాలా ఉంటాయి. ఆ టైంలో వచ్చే అనేక ఆలోచనలు, సందేహాలు, భయాలు, ప్రలోభాలు అన్నీ అదే దశలో వస్తూ ఉంటాయి. ఆ సమయంలో చక్కటి తోడ్పాటు, వారికి సరైన గైడెన్స్ ఇలాంటివి దొరికినట్లయితే కనుక ఈ దారికి తెలియని పక్షుల్లాగా వెళ్ళిపోకుండా ఒక స్థిరమైన వ్యక్తిత్వాన్ని ఏర్పాటు చేసుకొని తర్వాత జీవితంలోకి బాటలు వేసుకుంటానికి ఉపయోగపడుతుంది. మరి దీనికి గాను అనేక అనేక డిపార్ట్మెంట్స్ నుంచి ఇప్పుడు మాట్లాడాను. ఇక్కడ మనకి హెల్త్ సెక్షన్ నుంచి ఏ విధంగా అయితే ఏఎన్ఎంస్ ఆ స్కూల్స్కి వెళ్ళి ఆ పిల్లలతో అవగాహన కల్పించుకొని వాళ్ళకుండే అంటే ఆరోగ్యపరంగా ఐరన్ టాబ్లెట్స్ ఇవ్వడం కావచ్చు, లేదా అడాలసెంట్ ఏజ్లో వచ్చే సమస్యలు, ఆ ఇష్యూస్ని ప్రైవేట్గా కూడా విని వాళ్ళ డౌట్లు క్లియర్ చేయటము, అది ఎంతో తోడ్పడుతుంది. వాళ్ళు ఎవరితో చెప్పుకోలేరు. ఇంట్లో అమ్మా నాన్నలకు చెప్పడానికి కూడా అది కొంచెము అంటే ఇవి చెప్పొచ్చో మాట్లాడకూడదు అనే సోషల్ స్టిగ్మా ఒకటి ఉంటుంది. కొన్ని కొన్ని మాత్రమే డిస్కస్ చేయగలం. ఇప్పటికీ ఇంత అమ్మ బుజ్జి కన్నా అని అంత పిల్లల్ని గారాబాలు చేస్తాం, కానీ చెప్పాల్సిన కొన్ని మాటలకి మనం అవకాశం ఏమో, అది తప్పేమో, మాట్లాడితే తప్పేమో, కొన్ని కొన్ని గురించి మాట్లాడకూడదు అన్నట్టు ఉంటాం. కానీ అలాంటప్పుడు వాళ్ళకి సరైన గైడెన్స్ మనకి స్కూల్లోనే సరైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళ ద్వారా అందజేస్తే అవన్నీ కూడా భయాలు తీరుతాయి.
మేము చిన్నప్పటి నుంచి పెరిగిన విషయం కూడా చెప్తేనే ఇప్పుడున్న తరానికి కూడా కొంచెం అవగాహన అనేది కలుగుతుంది. అప్పుడు ఈ కిషోర బాలికల అవగాహన సదస్సు అని అనేది మా ఏజ్ అప్పుడు ఎవరికీ పెట్టలేదు. అక్కడకు ఉండేది రెండే సిస్టములు మన సమాజంలో. ఒకటి స్కూలు వ్యవస్థ ఉండేది. స్కూలు వ్యవస్థలో మనం ఏమి నేర్చుకుంటాము? విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని తెలుసుకుంటాము. పెద్దయిన తర్వాత మనం బతకాలంటే ఏదో ఒక ప్రైవేటు పరంగా కానీ, గవర్నమెంట్ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ బిజినెస్లు చేసుకుంటూ పెరిగే వచ్చేదానికి కూడా అక్కడ విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని నేర్చుకున్నాం స్కూళ్ళల్లో. అప్పుడు టీచరు తప్పు చేస్తే ఒక దెబ్బ వేసేవాడు. ఎందుకనంటే రేపు పెద్ద అయిన తర్వాత జీవితంలో ఎన్నో దెబ్బలు తగులుతాయి, అప్పుడు నిలబడుకునేదానికి ఆ స్కూళ్ళల్లో జరిగిన దెబ్బే మనకి భవిష్యత్తులో కూడాను చాలా వరకు నిలబడి నిలబడగలిగారు. ఎందుకనంటే చూస్తున్నాం ఎగ్జాంపుల్స్ కూడాను. ఆ రోజు టీచర్ కొట్టిన బెత్తం దెబ్బ ఈరోజు లేకపోవటం వలన కొంచెం పెద్ద అయితే పిల్లలకి ఏమన్నా మాట్లాడినా కానీ, హార్ష్గా మాట్లాడినా కానీ తట్టుకోలేకుండా పోతున్నారు. ఆ రోజుకి మమ్మల్ని కొట్టారు కాబట్టి రేపు పెద్దయినా కానీ సమాజంలో ఏమన్నా దెబ్బ తగిలినా కానీ కొంచెం ఓర్చుకోగలిగిన శక్తి అనేది ఉండేది. అదే మనకి పాఠశాలల్లో నేర్పించేవాళ్ళు.
ప్రధానంగా మన గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తూ ఉన్నాం, బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు కూడా మన బాల్య వివాహాలు నిరోధించడంలో మనం విఫలమయ్యామని చెప్పుకోవచ్చు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి.
మరి అవి నిరోధించాలంటే తల్లిదండ్రులకు మనం అవగాహన కల్పించాలా, పిల్లలకి అవగాహన కల్పించాలా? పిల్లలకు అవగాహన కల్పించాలంటే చదువుకునే వాళ్ళైతే పాఠశాల స్థాయిలో ఒక మహిళా ఉపాధ్యాయుని ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకునే విధంగా మనం చర్యలు చేపట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతో ఉంది. మరి చిన్నప్పుడే పిల్లలకి వివాహం చేయడం వల్ల మరి పుట్టే పిల్లలు కానీ అదేవిధంగా తల్లికి కానీ మంచి ఆరోగ్యం వచ్చే పరిస్థితి ఉండదు. రకరకాల జబ్బులు రావడం జరుగుతుంది, రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. తర్వాత రెండోదిగా మనం చూసుకున్నట్లయితే మరి పాఠశాల స్థాయిలో జరుగుతున్నట్లయితే పిల్లల పట్ల జరుగుతున్న లైంగిక వేధింపులు కూడా మనం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలా, పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులందరూ కూడా అది ప్రతిష్టాత్మకంగా చేపట్టి వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతో ఉంది.